ప్రధానంగా సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలు కోరుతున్న డిమాండ్, ఎందుకంటే గత 20 సంవత్సరాల నుండి ఒక కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కార్యకర్తలను మేమందరం కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా బలోపేతం చేసినాం. ఆ బలోపేతం చేసిన సందర్భంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా పైన కార్యకర్తల పైన ఎన్నో అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఇప్పటికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా సుమారుగా ఒక్కొక్కరి పైన 20 నుండి 40 వరకు అక్రమ కేసులు ఎదుర్కొంటా ఉన్నాం. ప్రతిరోజు మేము కోర్టు చుట్టూ తిరిగే సందర్భం కనబడతా ఉంది. ఆ ఒక అంశాన్ని పక్కకు పెడితే కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క కార్యకర్త అక్కడ మేము బీఆర్ఎస్ ధీటుగా ఎదుర్కోవడం జరిగింది. ఇప్పుడు తనకు ప్రజాపాలనలో 2 సంవత్సరాల అధికారంలో ఉన్నాము కాబట్టి ఇప్పుడు కేకే మహేందర్ రెడ్డి గారికి అధికారికంగా ఒక ప్రోటోకాల్ పదవి ఇస్తే మేమందరం ఇంకా ఉన్నతంగా పనిచేయడానికి సిద్ధమవుతాం మేము కార్యకర్తలు అని చెప్పి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఆ విషయాన్ని ఈరోజు తెలియజేయడానికి, ఎందుకంటే అడగందే అమ్మాయినా కూడా అన్నం పెట్టదు. మరి ఆయన ఉద్యమ నేతగా మా అందరికీ సుపరిచితుడు, రాష్ట్రానికి కూడా అందరికీ తెలిసిన వ్యక్తి తను. కాకపోతే ఆయనకి మొహమాటం ఎక్కువ, నాకు ఈ పదవి కావాలని ఎవరిని అడగలేడు. ఆ పదవి లేకపోతే ఏమవుతుందంటే పనులు చేయగలుగుతున్నాం. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం Revanth Reddy గారి పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు అనుకున్నట్టు ప్రతి ఒక్క పని సామాన్యులకు అందుతుందాడ. కాకపోతే అధికారికంగా మనం ఒక ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసే పరిస్థితి కనపడతలేదు. కాబట్టి కేకే మహేందర్ రెడ్డి గారి కోసం, తనకి విషయం తెలియదు, మేము ఇక్కడికి వచ్చిన అంశం తన దృష్టికి పెట్టలే.
అంటే అసలు ఆ విషయం ఆయనకి తెలియకుండానే వచ్చారా మీరు?
ఎవరికి కూడా ఇక్కడికి వస్తున్న కార్యకర్తలు అందరూ మహేందర్ రెడ్డి గారికి ఈ విషయం తెలియదు ఇక్కడికి వస్తున్నట్టు. మేమే స్వయంగా తనకు ఒక అధికారికమైన ప్రోటోకాల్ ఇస్తే సముచిత న్యాయం జరుగుతుంది, మా సిరిసిల్లాలో కూడా మేము డెవలప్ చేసుకునే అవకాశం మాకు దొరుకుతుందన్న ఉద్దేశంతో ఈ రోజు మండల స్థాయి నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది.
మీ విన్నపాన్ని మరి గాంధీ భవన్కి వచ్చారు, స్వీకరించిన వాళ్ళు మరి ఏమైనా ఏం హామీ ఇచ్చిండ్రు?
తప్పకుండా ఇస్తామని చెప్పి మా మండల అధ్యక్షులతో వాళ్ళతో Mahesh Kumar Goud గారు ఫోన్లో మాట్లాడారని చెప్తా ఉన్నారు. అంటే అది మాట్లాడే కావచ్చు, మళ్ళీ రేపు గత 4-5 రోజుల తర్వాత నటరాజ్ మీనాక్షి గారు రావడం జరుగుతుందని చెప్పారు. తప్పకుండా తను వచ్చిన సందర్భంలో మళ్ళీ ఒకసారి మేము గాంధీ భవన్ రావడం జరుగుతా ఉంది. తప్పకుండా మీనాక్షి నటరాజన్ గారికి మళ్ళీ మహేష్ కుమార్ గారు ప్రత్యక్షంగా కలుస్తాం. కలిసి కొన్ని మా బాధలు చెప్పుకునేవి ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది సముద్రం అనేది ప్రపంచాన్ని అందరికీ తెలుసు. ఈ సముద్రంలో ఎన్ని ఆటుపోట్లు ఉంటాయో దాని ప్రకారమే ఎవరి వ్యవస్థ వాళ్ళు ఒకరు ఏర్పాటు చేసుకుని ఎవరి రాజకీయం వాళ్ళు చేసుకుంటూ దీన్ని ఒక మళ్ళా ఒక ఐక్యంగా ఉన్న గుంపును ఈ అధికారం వచ్చిన తర్వాత కూడా కొట్లాడుకునే పరిస్థితి దిశగా పోతుంది. కాబట్టి ఎటువంటి జరగవద్దు, అందరం ఐకమత్యంగా ఉండాలి. సిరిసిల్లాలో బీఆర్ఎస్ ను తప్పకుండా వచ్చేసారి ఓడించాలంటే కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ పదవి రావాలనే ఒక ఉద్దేశంతో మేము అందరికీ రావడం జరిగింది.
మొన్న.